శారదా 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 వందనం. గట్టిగా పాడాలి. శారదా శారదా వందనం, శారదా శారదా పాడాలి. శారదా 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 వందనం, శారదా శారదా వందనం, శారదా శారదా వందనం, శారదా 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 వందనం, శారదా శారదా వందనం. వివేకానంద స్వామి ఆశించిన యువత. వివేకానంద స్వామి ఆశించిన యువత అంటే మనం ఎలా ఉండాలి, ఆయన ఆశించిన విధంగా మనం ఎలా ఉండాలి. ఆయన ఒక్క మాటలో చెప్పారు, ఏమిటంటే శ్రద్ధ అనేది కావాలి. నేను గనక ఏదైనా బోధించాల్సి వస్తే ఒకే ఒక్క విషయాన్ని గురించి చెప్తాను, అదేంటంటే శ్రద్ధ అని చెప్పారు ఆయన. ఈ శ్రద్ధ అనే మాట గురించి ఆయనకి చాలా ఇష్టమైన కథ ఒకటి చెప్పేవాళ్ళు. ఆయనకి చాలా ఇష్టం, ఆయనకి చాలా ఇష్టమైన హీరో కూడా ఉన్నాడు ఆ కథలో. అదేం కథ అంటే కఠోపనిషత్ అని ఒక పుస్తకం ఉంది. ఒక పుస్తకం పేరు కఠోపనిషత్. ఉపనిషత్ అంటే పక్కన కూర్చోవడం. ఈ ఉపనిషత్తులు అన్న పుస్తకాలు మన దేశంలో, మన సంస్కృతిలో చాలా ప్రాచీనమైన పుస్తకాలు. అవి ఎంత ప్రాచీనమైన ఎవరికి తెలియదు. ఆ పుస్తకంలో ఒక కథ ఉంది. ఆ కథలో మొత్తం కథ అంతా చెప్పను నేను, మనకు కావాల్సిన విషయం, వివేకానంద స్వామి ముఖ్యంగా మనకి చెప్పిన విషయం నేను మీకు చెప్తాను. అది మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఏమిటంటే ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఒక పెద్ద యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞంలో ఉన్న ఆయన దగ్గర ఉన్న ఆస్తి మొత్తం దానం చేయాలి. అది ఆ యజ్ఞంలో చేయాల్సిన పని.
అప్పుడు ఆ కాలంలో, చాలా పురాతనమైన కాలంలో, ఆ కాలంలో ఆస్తులు ఏమిటంటే గోవులు, ఆవులు. ఆవులన్నీ దానం చేస్తున్నాడు. అయితే మీకు తెలుసు కదా, ఆవుల్లో కొంచెం మంచి ఆవులన్నింటినీ ఏం చేస్తున్నాడు, కొంచెం పక్కన పెట్టి ఒక మాదిరిగా ఉన్న ఆవులన్నీ కూడా దానం చేస్తున్నాడు. అప్పుడు మా హీరో ఎంటర్ అయ్యాడు కథలోకి. ఎవరు? నచికేతుడు. ఆయన పేరు ఒకసారి చెప్పండి, నచికేతుడు. పలకండి ఒకసారి, నచికేతుడు. చాలా మన దేశంలో ఉన్న మనం ఏమంటారు, పొద్దునే లేస్తే గుర్తు చేసుకోవాల్సిన పేర్లలో ఇలాంటి పేర్లు అనమాట. నచికేతుడు. ఈ నచికేతుడు చాలా గొప్పవాడు, చిన్నపిల్లవాడు. ఏం చేశాడంటే అప్పుడు నాన్నని చూశాడు. ఒరే ఒరే ఒరే, నాన్న ఏం చేస్తున్నాడు, మంచి ఆవులు ఇవ్వాల్సినప్పుడు ఇవ్వకుండా ఇలాంటివన్నీ ఇస్తున్నాడు, అయ్యయ్యో తప్పు చేస్తున్నాడు, నాన్నని ఇలా చెయ్యకుండా కాపాడాలి, నాన్ననికి మంచి జరిగేలాగా చూడాలి, నేను కొడుకుని, నాన్నకి మంచి జరిగేలా చూడాలి, అది నా బాధ్యత. అందుకే నేనేం చేస్తాను, నాన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను, నాన్నకి మంచి కలిగేలా చేస్తాను అని అనుకున్నాడు. అనుకున్నప్పుడు ఈ నచికేతుడు ఒక చాలా ముఖ్యమైన ఆలోచన కూడా చేశాడు. అది మనందరం వినాలి జాగ్రత్తగా. ఏమిటంటే నచికేతుడు అనుకున్నాడు, ఇప్పుడు నేను మా నాన్న దగ్గరికి వెళ్ళి ఈయనకి మంచి కలిగేలాగా నేను చేయగలనా అన్నప్పుడు ఆయన ఏమనుకున్నాడంటే, నేను ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికంటే తెలివిగలవాడిని కాదు, నేను ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికంటే తెలివిగల, నేను నెంబర్ 1 కాదు, నాకంటే తెలివిగల వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే నాకంటే తక్కువ తెలివిగల వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నేను అందరికంటే లాస్ట్ కాదు, నేను అందరికంటే ఫస్ట్ కాదు, కానీ నేను అందరికంటే లాస్ట్ కాదు, నేను అందరికంటే ఆఖరి వాడిని కాదు. అంటే నాది లక్షో ర్యాంక్ కాదు, అది ఏదో ఒకటి ర్యాంక్, ఫస్ట్ ర్యాంక్ కాదు. నేను మధ్యలో ఉన్నాను కాబట్టి నేను ఏమైనా చెయ్యగలను, నేను ఎంతో కొంత చెయ్యగలను అనుకున్నాను. ఈ మాట నచికేతుడు అనుకున్నప్పుడు వివేకానంద స్వామి చెప్తారన్నమాట. ఏంటంటే అతడి మనస్సులో శ్రద్ధ జనించింది అని చెప్తారు. అతని మనసులో ఏమొచ్చింది? శ్రద్ధ వచ్చింది. శ్రద్ధ అంటే ఏంటంటే తన మీద తనకి విశ్వాసము. శ్రద్ధ అంటే ఏంటి? తన మీద తనకి విశ్వాసం. నేను ఆ పని చెయ్యగలను, నేను అందరికంటే చేతకాని వాడిని కాదు, అందరికంటే ఫస్ట్ వాడిని కాకపోవచ్చు, కానీ నేను అందరికంటే చేతకాని వాడిని కాదు, కాబట్టి నేను ఏదో ఒకటి చేయగలను.
ఇప్పుడు నేనేం చేస్తాను, వెళ్ళి మా నాన్నతో మాట్లాడతాను అని అనుకున్నాడు. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో ఒక 2-3 విషయాలు ఇంకా ఉన్నాయి. ఏమిటంటే, నచికేతుడు వాళ్ళ నాన్న ఏం పని చేస్తున్నాడో ఆ పని చూస్తున్నాడు. అవునా? వాళ్ళ నాన్న ఏదో యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞం వల్ల మంచి జరుగుతుంది. ఈ యజ్ఞం వల్ల మా నాన్నకి, నాకు, మా కుటుంబానికి, ఈ ఊరికి అంతకీ మంచి జరుగుతుంది అన్న నమ్మకం నచికేతుడికి ఉంది. ఎప్పుడైతే ఆ నమ్మకంతో ఆలోచించాడో, ఈ యజ్ఞం చేయడం వల్ల నాన్న మంచి పని కనుక చేస్తే దీనివల్ల మనందరికీ మంచి కలుగుతుంది కాబట్టి అది చక్కగా జరిగేలాగా నేను చూడాలి అని అనుకుని బయలుదేరాడు. అవునా కదా? కాబట్టి ఏంటంటే నచికేతుడికి ఆ యజ్ఞం మీద విశ్వాసం ఉంది, దీనివల్ల మంచి జరుగుతుంది. మనకు కూడా అది కావాలి. మనం ఏ చదువు అయితే చదువుతున్నామో, ఏ పని అయితే చేస్తున్నామో, ఏ ఇంట్లో అయితే ఉన్నామో, ఎక్కడైతే ఏ పరిస్థితులు అయితే ఉన్నామో అక్కడ మనం చేస్తున్న పని వల్ల మనకి మంచి కలుగుతుంది, మనం చేస్తున్న మంచి పని వల్ల మన దేశానికి మంచి కలుగుతుంది అని మనం అనుకోవాలి. అది శ్రద్ధ. ఏమండి, ఆ పని నేను చేయగలనా లేదా? ఆ పని నేను చేయగలను. ఎందుకని చేయగలను? ఇందాక స్వామీజీ చెప్తూ చెప్పారు ఏంటి, మన పై పూర్వీకులందరూ కూడా గొప్ప గొప్ప ఋషులు, వాళ్ళందరూ చాలా గొప్ప విషయాలు చెప్పారు. ఈ రోజు కనుక మీరు భారతదేశంలో న్యూస్ చూడడం మానేసి అమెరికాలోనో ఇంకా యూరోప్లోనో జరుగుతున్న న్యూస్ కనుక చూస్తే అక్కడ వాళ్ళు మన వేదాంతం గురించి, మన రామాయణం గురించి, మహాభారతం గురించి రీసెర్చ్ చేసి మనకే కొత్త విషయాలు చెప్తున్నారు. సంస్కృతం డిపార్ట్మెంట్లు పెట్టుకుంటున్నారు. దానికి అర్థం ఏమిటంటే మన సంస్కృతిలో మన పూర్వీకులు మనకి ఇచ్చిన విషయంలో చాలా గొప్ప విషయాలు ఉన్నాయి, వాటిని మనం నేర్చుకోవాలి. అంటే ఏంటంటే మన పూర్వీకులు మనకు చెప్పిన విషయం చాలా గొప్పది. ఇది శ్రద్ధ. ఇది కూడా మనకు కావాలి. నా మీద నాకు శ్రద్ధ, నేను చేస్తున్న పని మీద నాకు శ్రద్ధ, నా పూర్వీకులు నాకు ఇచ్చిన దాని మీద శ్రద్ధ. ఎప్పుడైతే మనకి ఇది కనుక కలుగుతుందో, ఎప్పుడైతే మనం ఈ శ్రద్ధతో మనం పనిచేస్తామో అప్పుడు మనం ఏమైనా సాధించగలుగుతాం. స్వామీజీ చెప్పారన్నమాట, ఏమిటంటే యువకులందరిలో కూడా ఈ నచికేతుడుకున్నటువంటి శ్రద్ధ కావాలి, మీ అందరికీ కూడా నచికేతుడుకున్నటువంటి శ్రద్ధ కావాలి అని చెప్పి ఆయన చెప్పేవాడు. ఒక్క శ్రద్ధ అనే విషయాన్ని గురించి నేను ప్రపంచంలో ప్రచారం చేస్తాను, ఇంకా నాకు వేరే విషయం అక్కర్లేదని కూడా చెప్తారు ఆయన ఒక చోట. శ్రద్ధ అనేది ప్రతి విద్యార్థి నేర్చుకోవాల్సిన అవసరం. ఆయన బాధపడతారు ఏంటంటే ఈ రోజున చదువుల్లో పిల్లవాడికేమో తల్లిదండ్రుల మీద గౌరవం పోతుంది, వాళ్ళ పూర్వీకుల మీద గౌరవం పోతుంది, వాళ్ళ పురాణాల మీద గౌరవం పోతుంది, అన్నిటి మీద గౌరవం పోతుంది, అయ్యో అని చెప్పి ఆయన బాధపడతారు. కావాల్సిందేంటి? శ్రద్ధ. అయితే ఈ శ్రద్ధ అనే విషయాన్ని తెలుసుకున్న తర్వాత దీనికోసం మనం పని చేయడం ఎట్లా? దీనిలో నేను ఒక చిన్న పాట మీ చేత పాడిస్తాను. ఆ పాటని నేను ముందు చెప్తాను మీకు.
సరిగ్గా 10 లైన్లు పాట, అందరం కలిసి పాడదాం. అడుగు అడుగు నడువ ముందుకు, పలకాలి నాతో పాటు. అడుగు అడుగు నడువ ముందుకు, అడుగు అడుగు గడచిపోవు, అడుగు అడుగు నడచువాని అడుగులందు నడచు లక్ష్మి. చాలా సులభమైన పాట. ఏమిటంటే ఎవరైతే కనుక ఒక్కొక్క అడుగు వేస్తూ వెళ్తారో వాళ్ళ జీవితంలో ఏమైనా సాధిస్తారు. ఒక్కసారి హిమాలయ పర్వతం మీదకు దూకేవాడు ఎవడు ఉండడు. ఒక్కొక్క అడుగే వేస్తూ మీరు పనిచేయాలి. దీనికి అన్ని చోట్ల మన వేదాంతంలో కానీ భగవద్గీతలో కానీ అన్ని చోట్ల దీనికి సంబంధించిన మాటలు కనిపిస్తాయి. మనం ఇది పాడదాం. ఎవరైతే అలాగ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తారో వాళ్ళ అడుగుల్లో లక్ష్మి నడుస్తుంది అంటారు. అంటే ఏంటంటే వాళ్ళ వెనకాలే లక్ష్మీదేవి, సంపద, సరస్వతి అన్నీ వస్తాయి అని చెప్పి చెప్పారన్నమాట. అడుగు అడుగు నడువ ముందుకు, అడుగు అడుగు నడువ ముందుకు, అడుగు అడుగు గడచిపోవు, అడుగు అడుగు నడువ ముందుకు. పాడాలి. అడుగు అడుగు నడువ ముందుకు, అడుగు అడుగు గడచిపోవు, అడుగు అడుగు నడచువాని, అడుగు అడుగు నడచువాని, అడుగులందు నడచు లక్ష్మి, అడుగు అడుగు నడచువాని, అడుగులందు నడచు లక్ష్మి. ఇందాక స్వామీజీ ఒక కథ చెప్పారు. ఏమిటంటే వారణాసిలో స్వామీజీ వెళ్తున్నప్పుడు కోతులు తరిమాయి, అవునా? దాన్ని మనం అదే సంఘటనని దీనిలో ఒక చరణం కింద పాడదాం. తరుముచున్న కోతులన్నీ, దీనికి మళ్ళీ వేరే ఎక్స్ప్లెనేషన్ అవసరంలా, అందుకని ఈ పాట పాడితే మీకు అర్థమైపోతుంది. తరుముచున్న కోతులన్నీ పరుగు తీయు ఎదురు తిరుగా, ఎదురుకొనిన ఎంత ఘోర కష్టమైన ఇట్టె తీరు. తరుముచున్న కోతులన్నీ, తరుముచున్న కోతులన్నీ పరుగు తీయు ఎదురు తిరుగా, తరుముచున్న కోతులన్నీ పరుగు తీయు ఎదురు తిరుగా, ఎదురుకొనిన ఎంత ఘోర కష్టమైన ఇట్టె తీరు ఎదుర్కొనిన ఎంత ఘోర, కష్టమైన ఇట్టె తీరు అడుగు అడుగు నడువ ముందుకు, అడుగు అడుగు గడచిపోవు, అడుగు అడుగు నడచువాని అడుగులందు నడచు లక్ష్మి. చివరిగా లాస్ట్గా ఒక మాట వివేకానంద స్వామి చెప్పిన చాలా ముఖ్యమైన విషయం ఏమంటే, మరి ఇలాగ తయారైన యువత ఎలా ఉండాలి, వాళ్ళ జీవితాన్ని ఎలా మలుచుకోవాలి అంటే ఆయన చాలా ఒక అందమైన ఒక మాట చెప్పారు. ఏమిటంటే, మీరు ఒక మామిడి టెంకను కనుక నేలలో నాటితే ఏం చెట్టు వస్తుంది? మామిడి చెట్టు వస్తుంది, అవునా? కొబ్బరికాయ నాటితే కొబ్బరి చెట్టు వస్తుంది. మామిడి టెంక నాటితే కొబ్బరి చెట్టు వస్తుందా? రాదు. కొబ్బరి ఇది నాటితే మామిడి చెట్టు వస్తుందా? రాదు. అదేవిధంగా నేలలో మట్టి ఉంటుంది, నీళ్లు ఉంటాయి. మట్టిని నీటిని అన్నింటినీ ఉపయోగించుకుని విత్తనం మొలకెత్తుతుంది, పెరుగుతుంది, అవునా? విత్తనం మట్టి కింద మారిపోతుందా? విత్తనం నేల కింద మారుతుందా? నీళ్ళ కింద మారిపోతుందా? మారదు. అన్నిటినీ ఉపయోగించుకుని ఆ విత్తనం ఆ చెట్టు కింద పెరుగుతుంది. అదేవిధంగా మనం ప్రపంచంలో ఉన్న రకరకాల విషయాలన్నింటినీ చూస్తాం, అన్ని విషయాలు మనం నేర్చుకుంటాం. అయితే మనదైన పద్ధతిలో పెరుగుతాం. భారతీయ సంస్కృతి మనకేం చెప్తుందో, మనకి ఏ విలువలు అందిస్తుందో ఆ విలువలను అనుసరించి మనం పెరుగుతాం. ఇది వివేకానంద స్వామి మనకి ఇచ్చిన సందేశం. మీరు అన్ని వైపులు చూడండి, మనకి వేదాల నుంచి కూడా ఈ సంస్కృతి ఉంది. ఏమిటంటే అన్ని వైపులు చూడండి, అన్ని విషయాలు నేర్చుకోండి, కానీ అన్నిటిలోని మంచిని తీసుకోండి. మీ యొక్క సంస్కృతిని బట్టి, మీ యొక్క నైజాన్ని బట్టి మీరు పెరగండి అని చెప్పారు. దీనికి ఏంటంటే, నేల నాటి నట్టి గింజ, 4 లైన్లు, చిన్న లైన్లు. నేల నాటి నట్టి గింజ నేల నీరు గాలి యగునే, తనకు వలసినట్లు మలచి గింజ వంటి మొలకే యగును. నేల నాటి నట్టి గింజ, నేల నాటి నట్టి గింజ నేల నీరు గాలి యగునే, నేల నాటి నట్టి గింజ, నేల నీరు గాలి యగునే, తనకు వలసినట్లు మలచి గింజ వంటి మొలకెయగును, తనకు వలసినట్లు మలచి గింజ వంటి మొలకెయగును. అడుగు అడుగు నడువ ముందుకు, అడుగు అడుగు గడచిపోవు, అడుగు అడుగు నడచువాని అడుగులందు నడచు లక్ష్మి, అడుగు అడుగు నడచువాని అడుగులందు నడచు లక్ష్మి. వివేకానంద స్వామి చెప్పిన శ్రద్ధ గురించిన విషయాన్ని నేర్చుకున్నాము. శ్రద్ధ అంటే ఏమిటి, అది మనకి దాని గురించి ఎలా ఆలోచించాలని నేర్చుకున్నాం. ఆ తర్వాత శ్రద్ధ అనేదాన్ని మన జీవితంలో ఎలా పెంపొందించుకోవాలి అని కూడా మాట్లాడాం. ఎవరైతే ఒక్కొక్క అడుగు నడుస్తారో వాళ్ళ అడుగుల్లో లక్ష్మి నడుస్తుంది. ప్రపంచంలో అన్ని మంచి విషయాలను తీసుకొని వాటిల్లోంచి మీదైన శైలిలో మీ నైజాన్ని బట్టి మీ సంస్కృతిని బట్టి మీరు ఎదగండి అని వివేకానంద స్వామి చెప్పారు. దేశంలో యువత ఆ విధంగా ఉండాలని ఆయన కోరారు. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు సుబ్రహ్మణ్యానికి ఆశీస్సులు, మిగిలిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు.
ధన్యవాదాలు నటరాజన్జీ. చాలా అరటి పదాల్లో చాలా శక్తివంతమైన సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. శ్రీ నటరాజన్ గారికి జ్ఞాపిక బహుకరించవలసిందిగా స్వామి వినిశ్రాజీ మహారాజ్ వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.